ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా మహిళా విభాగ ప్రెసిడెంట్ కేసరి సరితారెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ సూపరింటెండెంట్ శాంతకుమారి మరియు కోఆప్షన్ సభ్యులు వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ తాయారుకి సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్, చింతలపూడి ఇన్ఛార్జి కంబం విజయరాజు, రాష్ట్ర కార్యదర్శి Jatti Gurunatharao, Jangareddygudem municipal chairman Battina Nagalakshmi, Eluru city president Gudidesi Srinivasarao, జిల్లా బీసీసీఎల్ ప్రెసిడెంట్, జిల్లా విద్యార్థి అధ్యక్షులు పాటినవలస రాజేష్, జిల్లా అధికార ప్రతినిధి ఇంజేటి నీలిమ, జిల్లా vice president Jaggavarapu Janakireddy, Denduluru Z P T C Nitta Neela Ramakantham, Mudinepalli Z P T C Eede Venkateswaramma, రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ కోమటి విష్ణువర్ధన్, రాష్ట్ర మహిళా కార్యదర్శి గంటా సంధ్యారాణి, ఎంపీపీ తాతా రమ్య, ఏలూరు సిటీ మహిళా ప్రెసిడెంట్ జజ్జవరపు విజయ నిర్మల, చింతలపూడి అసెంబ్లీ మహిళా వింగ్ ప్రెసిడెంట్ కైకలూరు అసెంబ్లీ మహిళా president Dunna Baby Swaruparani, Bala Tripura Sundari Tulasi, city B C C L president Kiladi Durgarao, మాజీ deputy mayor Nokapai Sudheer Babu, city S L president Inapanuri Jagadish, G M R Battina Mastanrao, Janardhan fun Sunny, Dasari Ramesh, Buddala Ramu తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆదేశాలతో మనం నిర్విఘ్నంగా కొనసాగేటువంటి ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క చెల్లెమ్మలకు, బిడ్డలతో సమాన ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులకు, నాతోటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం అనగానే సమాజంలో యొక్క మహిళలను గుర్తు చేసుకుంటూ, వారి విలువలను గుర్తు చేస్తూ, వారి యొక్క బాధ్యతలో మరి ఈ రోజున మహిళలను, మన మహిళా తల్లులు, మా చెల్లెమ్మలను, మా బిడ్డల్లాంటి వారిని అందరినీ కూడా ఆశీర్వదించేటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో మాకు అవకాశం కల్పించినందుకు మహిళలందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా నాతో పాటుగా
హాజరైనటువంటి డిఎన్ఆర్ గారికి, జేపీ గారికి, విజయరాజు గారికి, శెట్టి గురునాథం గారికి, మన జానకిరెడ్డి గారికి, లక్ష్మీప్రియ గారికి, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నా సోదర సోదరీమణులందరికీ నా నమస్కారములు మరియు మరొక్కసారి అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మహిళ తల్లిగా, గృహిణిగా, భార్యగానే కాకుండా అవని నుంచి అంతరిక్షానికి మనందరం ప్రతి ఒక్కరికి మౌత్ టు మౌత్ చేరవేసి మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులను ఉద్దేశించి అందరికీ వివరిస్తూ ఆయన్ని మళ్ళీ ఒకసారి సీఎంగా చేసుకోవాలని మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు నాతో సహకరించినటువంటి మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.